Hi friends, welcome to my channel Mister Ayos. So ఈరోజు మీకు ఈ వీడియోలో ఫేస్బుక్ మెసెంజర్లో గేమ్స్ ఫీచర్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చూపిస్తాను. సో గేమ్స్ ఫీచర్ ఏంటంటే మనము మన ఫ్రెండ్స్తో చాట్ చేస్తూ ఈ గేమ్స్ని మనము ఆడొచ్చు అనమాట. సో యాక్చువల్ బేసిక్గా ఏంటంటే ఈ గేమ్స్ ఫీచర్ అనేది మనకు ఇండియన్ వర్షన్లో ఎనేబుల్ అయి ఉండదు. సో దీన్ని ఎలా ఎనేబుల్ చేసి మనం చాట్ ద్వారా ఈ గేమ్స్ ఎలా ఆడొచ్చో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు నేను ఈ మెసెంజర్ ఓపెన్ చేస్తున్నాను. సో ఇప్పుడు చూడండి, చాంప్ క్యాష్ యాప్ ఉంది కదా, ఇతనితో చాట్ చేయాలనుకున్నాం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మీరు ఈ ప్లస్ మార్క్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినట్టయితే మీకు send money, location, request, set reminder, set reminder ఇలా చాలా ఉన్నాయి. మోర్ కొడితే డ్రాప్ బాక్స్ ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ కనిపిస్తున్నాయి కదా. సో కానీ మనకి ఇక్కడెక్కడ మనకు గేమ్స్ అనే ఫీచర్ ఎనేబుల్ అయినట్టు కనపడట్లేదు. సో ఈ ఫీచర్ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసినట్లయితే ఈ ఫీచర్ని మనము ఈ వీడియో ద్వారా ఎనేబుల్ చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో బేసిక్గా దీనికి ఏంటి అంటే ఇనీషియల్గా మనకు ఒక విపిఎన్ యాప్ కావాలన్నమాట. సో ప్లే స్టోర్కి వెళ్దాం. ప్లే స్టోర్కి వెళ్ళాక ఒపేరా విపిఎన్ అని చెప్పేసి ఒక యాప్ ఉంది. ఓకే, సో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. సో నేను ఇది ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉంచాను. సో దీన్ని డైరెక్ట్గా ఓపెన్ చేస్తాను. ఓకే, సో ఓపెరా విపిఎన్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసుకున్నాక సో దీన్ని కనెక్ట్ అవ్వాలన్నమాట, విపిఎన్కి కనెక్ట్ అవ్వాలి. సో విపిఎన్ కనెక్ట్ అయ్యే ఏమవుతుందంటే మనము మన లొకేషన్ని డిఫరెంట్ లొకేషన్కి మార్చుకుంటున్నాం అన్నట్టు మన. సో ఇప్పుడు ఈ ఒపేరా విపిఎన్ ద్వారా ఏంటంటే మీరు యునైటెడ్ స్టేట్స్కి కానీ అంటే యూఎస్ఏకి కానీ కెనడాకి కానీ కనెక్ట్ అవ్వాలి. ఓకే, సో మీరు ఇన్ కేస్ ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ చూసినట్లయితే you are connected to Canada అని ఉంది కదా. ఇన్ కేస్ మీరు మీరు కనెక్ట్ అయినప్పుడు ఈ కెనడా రీజన్ కనపడకపోతే కనెక్ట్ అయిన రీజన్ తర్వాత ఇక్కడ చేంజ్ రీజన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక దీంట్లో నుంచి మీరు కెనడాని సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే యునైటెడ్ స్టేట్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇక్కడ మీరు ఇప్పుడు నేను ఇప్పుడు ఒపేరా విపిఎన్ ద్వారా నేను కనెక్ట్ అయి ఉన్నాను కదా. ఓకే, సో ఇప్పుడు నేను మెసెంజర్ యాప్ని ఓపెన్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మెసెంజర్ యాప్ నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు మీరు మెసెంజర్ యాప్ ఓపెన్ చేశాక చామ్ క్యాష్ అతనితో చాట్ చేయాలనుకుంటున్నాను. సో ఓకే, సో ఇక్కడ మీరు ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు చూడండి గేమ్స్ అనే ఫీచర్ ఒకటి మీకు కనిపిస్తుంది కదా. సో దీని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ గేమ్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే, సో దీంట్లో కొత్తగా ఏంటంటే ఈ స్నేక్ గేమ్ కూడా యాడ్ చేశారు. సో స్నేక్ గేమ్ ఏంటంటే ఇంతకుముందు మనకు పాత నోకియా ఫోన్స్లో అవైలబుల్ ఉండేది కదా. సో ఆ గేమ్ కూడా ఇప్పుడు కొత్తగా ఈ మన ఎఫ్బి మెసెంజర్లో యాడ్ చేశారనమాట. సో వీటిని మనం ప్లే చేయాలన్నప్పుడు జస్ట్ ప్లే మీద క్లిక్ చేయండి. సో ఓకే, మీకు ఇలా గేమ్ లోడ్ అవుతుంది. సో ఇప్పుడు మీరు మీరు ఎవరైతే చాట్ చేయాలనుకున్నారో వారితో ఈ గేమ్ ఆడొచ్చు అనమాట. సో మీరు ఇక్కడ కావాల్సినట్టుగా సెలెక్ట్ చేసుకోవచ్చు, గేమ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్లే మీద క్లిక్ చేసినట్లయితే కంట్రోల్స్ చూపిస్తుంది కదా, ఇప్పుడు చూడండి. సో ఇలా మనము ఇది గేమ్, ఇది ఒక్కటే గేమ్ కాకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అన్నీ ఈ యాప్ ఇలా ఈ యాప్లో ద్వారా ఎనేబుల్ చేసుకొని మనము ఆడొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.